So welcome to Praveen Ben vlog. Timid mind versus mad heart. Brave heart అని నేను అనటం లేదు, ఎందుకంటే బ్రేవ్ హార్ట్ అన్నది మీరు ఎప్పుడు వినే పదమే కదా. I'm using the word mad heart. దాని మీనింగ్ ఉంది, చెప్తాను. ప్రతి మనిషిలో, ప్రతి హ్యూమన్ బీయింగ్లో there is always conflict, inner conflict. It has nothing to do with others opinions or others comments. ఇతరుల అభిప్రాయాలు కాదు బేసికలీ. ఇతరుల అభిప్రాయాలు ఎలాగ ఉంటాయి, దాన్ని నేను అనేది ఆ విత్ ఇన్ that ఆ బీయింగ్లో inner conflict, ఇన్నర్ వార్ ఎప్పుడు ఉంటుంది. కాన్ఫ్లిక్ట్, ఇన్నర్ వార్, ఆ వారే అన్ని డిసీజులకు కారణం. అదే స్ట్రెస్, అదే యాంగ్జైటీ అనుకోండి. అసలు ముందు వార్ ఎలా అవుతుంది అన్నది మీకు అర్థమైతే దాని కాన్సిక్వెన్సెస్ అన్నది మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. వార్ ఎలా ఉంటుందంటే, ఇది timid mind కదా, timid mind and mad heart. నా లైఫ్లో కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమైపోద్ది. నేను పీజీ అయిపోయిన తర్వాత I started writing competitive examinations. First group 3లో job వచ్చింది, తర్వాత గ్రూప్ 2లో జాబ్ వచ్చింది. But I did not stop there. I fought group 1 services. So group 1 services నేను బిఫోర్ మ్యారేజే స్టార్ట్ చేశాను, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కంటిన్యూ చేశాను. మ్యారేజ్ ప్రతి దాదాపు it is a over a decade battle అనుకోవచ్చు. ఒక మాట చెప్పాలంటే నియర్లీ ఎ డెకేడ్ బ్యాటిల్. ఈ మైండ్ కన్ను ఈ హార్ట్కి మధ్య బ్యాటిల్. ఈ యుద్ధంలో మైండ్ ఎప్పుడు చెప్తూ ఉంటుంది ఇలా. ఫస్ట్ ఒక రకంగా ఏం చెప్తుందంటే, నువ్వు ఆల్రెడీ అటెంప్ట్ చేసావు, రావటం లేదు, ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు ఉన్నారు, ఎందుకు ఇవన్నీ అవసరం ఉంది, ఏదో హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు కదా అని మైండ్ చెప్తూ ఉంటుంది. అంటే మైండ్ ఎప్పుడు కూడా కూల్స్ డౌన్, ఎప్పుడు కూడా కిందకి దించేస్తూ ఉంటుంది. హార్ట్ ఏం చెప్పుద్దంటే, నో నో నో, నువ్వు ఏదైతే ఏం చేసావో అది ఖచ్చితంగా సాధించాల్సింది, నువ్వు చేయాల్సిన అవసరం ఉంది, నీ కుటుంబానికి నువ్వు చేయాల్సిన అవసరం ఉంది, ఇది సరిపోదు, don't content with this job అని ఈ హార్ట్ చెప్పేది. ఇక్కడ ప్యాషన్, ఇక్కడ అవసరం ఉంది, ప్యాషన్ ఉంది. మైండ్ ఏమో ఏం చేస్తావులే, mind is timid mind, it is a కంజూస్ mind అనొచ్చు. హార్ట్ ఏమో it is a mad mind, లేకపోతే it is a abundant mind అనుకోవచ్చు అనమాట. ఈ డెకేడ్ బ్యాటిల్లో అల్టిమేట్గా ఏం జరిగింది, మైండ్ ఈ హార్ట్ విన్ అయింది. ఎలా విన్ అయింది? గ్రూప్ 1లో నేను టాపర్ని. అంటే అల్టిమేట్గా ఈ బ్యాటిల్లో, ఈ మైండ్ కన్నా ఈ హార్ట్కి మధ్య బ్యాటిల్లో ఎవరు విన్ అయ్యారు? హార్ట్ విన్ అయింది. ఇది ఎలా సాధ్యమైంది? mad heart ఉంటేనే. అంటే ఏదో కసి, ఏదో చెయ్యాలి, ఎవడేమనుకుంటే నాకేంటి, నేను చేయాల్సింది, ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇది అవసరం, I must do it అనేది ఒక మ్యాడ్నెస్ అనేది ఉంటే ఆటోమేటిక్గా the logical mind, this is a logical mind అనొచ్చు, timid mind అనొచ్చు, లేకపోతే సొసైటీ కండిషన్ చేసిన మైండ్ అనొచ్చు. మీరు ఏ విధంగా అనుకోండి మీకు అర్థం అవడానికి. బేసికల్గా ఈ ఇన్నర్ కాన్ఫ్లిక్ట్లో అల్టిమేట్గా నేను my heart won the battle, so heart win అయింది. ఇది this is possible because of mad heart అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. నేను గ్రూప్ 1 జాబ్ చేసే రోజుల్లో స్టేజ్ ఎక్కి మాట్లాడాల్సిన అవసరం ఉండేది చాలా సందర్భాల్లో. చాలామంది ఆఫీసర్స్ తప్పనిసరి అయితే తప్పితే యూజువల్గా అవాయిడ్ చేసేవాళ్ళు. నేను మాత్రం ప్రతి సందర్భంలో నేను దాన్ని ఉపయోగించుకొని ఆ స్టేజ్ ఎక్కి మాట్లాడటం అన్నది నాకు అలవాటు చేసుకున్నా. ఎలా అప్పుడు కూడా there is inner conflict. Mind ఏం చెప్పుద్దంటే, ఈ మైండ్ ఏం చెప్పుద్దంటే, this timid mind, this shy mind, timid mind, conditioned mind, you may call it whatever you like. ఏం చెప్పుద్దంటే, నువ్వు ఏదైనా తప్పు మాట్లాడావు అనుకో, నీ మీద ఉన్న అనవసరం క్రెడిబిలిటీ పోద్ది, నీ మీద ఉన్న రెస్పెక్ట్ పోద్ది, ఎందుకురా నువ్వు వెళ్ళటం అనవసరంగా, ఏదో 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 టైం పాస్ చేసేస్తే అయిపోద్ది కదా అని చెప్తూ ఉంటుంది మైండ్. కానీ హార్ట్ ఏం చెప్తుంది, no, you must be a speaker, you must influence the people, you must lead the people అని హార్ట్ చెప్తూ ఉంటుంది. అల్టిమేట్గా ఈ మైండ్ కన్నా ఈ హార్ట్ మధ్య బ్యాటిల్లో ఏది విన్ అయిందంటే హార్ట్ వన్ the battle. అల్టిమేట్గా నేను ప్రతి సందర్భంలో స్టేజ్ మీద మాట్లాడటం, ఒక రకంగా చెప్పాలంటే నాకంటూ ఒక ఎస్ ఈ సార్ వస్తే బాగా మాట్లాడతారని ఒక పేరు, లేదంటే ఒక ఏదో ఒకటి ఆ విధంగా నేను సో ఆ బ్యాటిల్లో ఈ హార్ట్ విన్ అయిందన్నమాట. అలానే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఇప్పుడు లేటెస్ట్ ఫినామినన్. ఇప్పుడు నాకు అసలు కెమెరా షైనెస్ అనేది ఉండేది. ఇప్పుడు ఈవెన్ ఫోటో దిగటానికే నేను బిడిపడేవాడిని, మామూలు ఫోటో దిగటానికి కూడా. ఇక వీడియో సంగతి ఇంకేం చెప్తాను చెప్పండి. సో అక్కడ కూడా మీ అందరికి చాలామందిలో ఈ ఇన్హిబిషన్ ఉండొచ్చు. మీ అందరు కూడా నేను చెప్పేదాంతో మీరు కనెక్ట్ అవ్వచ్చు, రిలేట్ అవ్వచ్చు. మైండ్ ఏం చెప్పుద్దంటే యూజువల్గా, అరే నువ్వు ఎందుకురా వీడియోలోకి వచ్చేది, అందరు చూసి నిన్ను ఎక్కిరిస్తారు కదా, లేకపోతే ఏదో what ever the mind ఎట్టి పరిస్థితిలో ఎలవ్ చేసేది కాదు. కానీ హార్ట్ ఇప్పుడు ఫైనల్గా విన్ అయిందా లేదా చెప్పండి. ప్రవీణ్ వెన్ బ్లాగ్లో నేను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. మాట్లాడటమే కాదు, అనర్గళంగా ఫ్లోలో మాట్లాడేస్తున్నాను. అంటే ఇప్పుడు ఎవరు విన్ అయ్యారు మీరే చెప్పండి. హార్ట్ విన్ అయిందా లేదా? దేన్ని విన్ అయింది? మైండ్ విన్ అయింది. సో ఈ ఆల్వేస్ ఇప్పుడు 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 ఏ పరిస్థితిలో ఉన్నానంటే, నేను ఫైనల్గా ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే మైండ్ ఇక హార్ట్ డామినేట్ చేస్తుంది అనమాట. మైండ్ ఇక ఓకే నువ్వు చెప్పిందే నేను ఫాలో అయిపోతానని చెప్తుంది. అంటే mind surrendering to the heart. ఇక మైండ్ అంటూ ఇంకా దాని అదేమి తగ్గించట్లేదు ఇక. సో ఆటోమేటిక్ ఫ్లో అనేది వస్తుంది. That is the secret of my health అని నేను అనుకుంటున్నాను. That is secret of my energy, that is secret of my. ఇప్పుడు నీ హార్ట్ ఎందుకు విన్ అయింది? హార్ట్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, నీ లైఫ్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. Your story inspire the people. People ఇప్పుడున్న ఈ జనరేషన్కి కానీ లేకపోతే పెద్దోళ్ళకి కానీ డిప్రెషన్లో ఉంటున్నారు, డిమోటివేటెడ్ ఉంటున్నారు. They need a story. They మామూలుగా నాలెడ్జ్ కాదు వాళ్ళకి కావాల్సింది. నాలెడ్జ్ అనేది ఈ రోజుల్లో చాట్ జీపీటీలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆ నాలెడ్జ్ ఎలాగో వస్తుంది. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటి? Real person, real stories అవి కదా ఇన్స్పైర్ చేసేది. సో కాబట్టి నువ్వు చెప్పకపోతే, నీ స్టోరీ నువ్వు చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? సో కాబట్టి so mind heart completely ఎవరి మైండ్ని కంప్లీట్గా డిఫీటెడ్. ఇంకెప్పుడు కూడా మైండ్ ఇంకెప్పుడు కూడా దేనికి కూడా నో అని చెప్పదు అనమాట. సో అల్టిమేట్గా కాన్ఫ్లిక్ట్ అనేది ఎండ్ అయిపోయింది నాకు. There is no conflict between my mind and my heart. So timid mind ఏం లేదు ఇప్పుడు. This becomes a courageous mind. This because of ఏంది, ఎలా సాధ్యమైంది అది? Because of this mad mind అనమాట. దీనికి మించి పెద్ద సీక్రెట్ ఏం లేదు. మనం బేసికల్గా నేను ఒక వీడియో చేశాను, లాంగ్ వీడియో. ఆ వీడియోలో ఏంటంటే I'm 60, no sugar and no BP and sugar. This is my secret of health అని చెప్పాను అనమాట. దానిలో నేను ఎలాబొరేట్గా ఈ కాన్సెప్ట్ని, మైండ్ వర్సెస్ హార్ట్ కాన్సెప్ట్ని, రూట్ కాజ్ ఆఫ్ డిసీజెస్ అని చెప్పి ఒక చెప్తూ నేను చెప్పాను అనమాట. చాలా లెంగ్తీ వీడియో అది. ఆ వీడియో చూస్తే ఇంకా మీకు ఇంకా క్లియర్గా నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. దానిలో నేను సైంటిఫిక్ రీజన్స్ కూడా చెప్పాను. అదనమాట. ఓకే, అర్థమైంది కదా? మీరు కూడా mad heart క్రమంగా అల్టిమేట్గా ఎప్పుడు మనం విన్న రియల్ ఎనర్జీ ఎప్పుడు వస్తుందంటే, కంప్లీట్గా మైండ్ హార్ట్కి సరెండర్ అయిపోయినప్పుడు ఇంకా నిన్ను ఎవడు ఆపలేడు. గుర్తుపెట్టుకోండి, no one can stop you. You become a unified energy. Unified energy అంటే you become a unified person. There is no division within yourself, there is no inner conflict. So that is everyone must strive to achieve this.
కాబట్టి ఆ వీడియో చూడండి. మీకు ఆ వీడియోలో మీకు చాలా ఎలాబొరేట్గా, డీటెయిల్డ్గా నేను డిస్కస్ చేశాను. హోప్ఫుల్లీ this content ఖచ్చితంగా మీకు ఈ inner conflict, ఈ వార్ అన్నది మీకు ఇంట్రెస్టింగ్ ఉండి ఉంటుంది. మీరు కనుక ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఒక్కళ్ళు బెనిఫిట్ అవ్వడం కాదు కదా, నా యొక్క స్టోరీ చాలామందికి రీచ్ అయ్యి చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలన్నది నా ఇంటెన్షన్. నా ఇంటెన్షన్లో మీరు కూడా పాలు పంచుకున్నట్టు అవుతుంది. సో కాబట్టి కీప్ వాచింగ్ my videos. అందులో జూలై నెల ఛాలెంజ్ అన్నాను కదా, ఖచ్చితంగా ఛాలెంజ్లో చాలా ఇంట్రెస్టింగ్ కంటెంట్ వస్తుంది. నేను ఇంకా పూర్తిగా ప్లాన్ చేయలేదనుకోండి, but anyway you will get lot of good content, the inspiring motivational content. అంతేనండి, ఉంటాను, బాయ్, thank you.